రవాణా శాఖలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని 3 అంతర్రాష్ట్ర రవాణా చెక్ పోస్టులను ఎత్తివేశారు. జైనాథ్, తానూర్, వాంకిడిలోని చెక్ పోస్టులను పూర్తిగా తొలగించారు. ఈ కేంద్రాలలో తరచూ జరుగుతున్న అవినీతిని నిలువరించకపోవటం, ఇటీవల ఏసీబీ దాడుల్లో నగదు స్వాధీనం కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
రవాణా శాఖలో అవినీతి అక్రమాలకు చెక్ పెట్టిందని చెప్పవచ్చు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంతరాష్ట్ర చెక్ పోస్టులు ఎత్తివేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడంతో నిన్న సాయంత్రం 5 గంటల వరకు ఆ రవాణా శాఖ అంతరాష్ట్ర చెక్ పోస్టులను ఎత్తివేయాలని చెప్పేసి ఆదేశాలు రవాణా శాఖ కమిషనర్ జారీ చేయడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 3 అంతర్రాష్ట్ర చెక్ పోస్టులను ఎత్తివేశారు. మరి ఈ క్రమంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బోరజ్ చెక్ పోస్టుతో పాటు ఇటు బైంసాలోని బేల్ తరోడ చెక్ పోస్టు వద్ద ఇటు వాంకిడి చెక్ పోస్టును కూడా ఎత్తివేసి ఇటు అందులో ఉన్నటువంటి ఫర్నిచర్ సామాగ్రిని కూడా జిల్లా రవాణా శాఖ కార్యాలయాల్లో అందజేసి అక్కడ ఉంచాలని చెప్పేసి రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ క్రమంలోనే ఇటు ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 3 రవాణా శాఖ చెక్ పోస్టులను, అంతరాష్ట్ర చెక్ పోస్టులను ఎత్తివేశారు. మరి ఈ క్రమంలోనే ఇటు ఇటీవలి కాలంలో జరుగుతున్నటువంటి గత 3 నెలల క్రితమే దీని రవాణా శాఖ ఆధ్వర్యంలో ఆదేశాలు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఇటు దానికి అంతర్రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి వాహనాలకు ఆన్లైన్లోనే పర్మిట్లతో పాటు ట్యాక్సులు వివిధ రకాలైనటువంటి అంతే ఆన్లైన్ ద్వారా చెల్లింపులు జరగాలని రవాణా శాఖ ఉన్నటువంటి చెక్ పోస్టులను ఎత్తివేయాలని చెప్పేసి కేంద్రం కూడా నిర్ణయించినటువంటి నేపథ్యంలో 3 నెలల క్రితమే ఆదేశాలు కూడా జారీ చేశారు. మరి ఈ క్రమంలోనే ఎప్పటికీ అది జారీ చేసినా కూడా క్షేత్రస్థాయిలో అమలు కాకపోవడంతో ఇటు పలు ఫిర్యాదులు కూడా వెల్లువెత్తాయి. మరి ఈ క్రమంలో వెల్లువెత్తిన నేపథ్యంలో గత 5 రోజుల క్రితం ఏసీబీ అధికారులు కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 3 చెక్ పోస్టులపై అర్ధరాత్రి పూట ఏకకాలంలో దాడులు నిర్వహించి లెక్కకు చూపనటువంటి నగదును 1,34,000 రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేశారు. మరి వీటికి సంబంధించి కూడా పలు ఫిర్యాదులు కూడా ఇటు ముఖ్యమంత్రి వద్దకు చేరడంతో ఇటు ఆకస్మికంగా ఏకకాలంలో ఖచ్చితంగా ఈ దాడులు జరిగినటువంటి ఈ నేపథ్యంలో పలు ఫిర్యాదులు వెళ్ళాయి. అవినీతి కూడా ఎక్కువైపోయింది, అవినీతిమయమైపోయి ప్రైవేటు వ్యక్తులను సిబ్బందిని నియమించుకొని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా ఇటు రవాణా శాఖకు కూడా ఫిర్యాదులు వెల్లువెత్తినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రవాణా శాఖ కమిషనర్ అంతా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అంతరాష్ట్ర చెక్ పోస్టులను కూడా ఎత్తివేయాలని చెప్పేసి సాయంత్రం 5 గంటల్లోగా ఎత్తివేసినట్టు కూడా ఇటు తమకు సీసీ ఫుటేజీలు కూడా సమర్పించాలని చెప్పేసి ఆదేశించినటువంటి నేపథ్యంలో ఏకకాలంలోనే మొత్తం సాయంత్రం 5 గంటల వరకు ఫర్నిచర్తో పాటు పూర్తి స్థాయిలో కూడా అన్ని ఆయా రవాణా శాఖ కార్యాలయంలో సమర్పించినట్టుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే ఇటు పలువురు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్రమాలకు చెక్ పడ్డట్టు కూడా వీళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటుగా ఏదైతే ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచే కావచ్చు, ఛత్తీస్గఢ్, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటటువంటి భారీ వాహనాలు, గూడ్స్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పర్మిట్లు కానీ, ట్యాక్స్ కానీ, ఇతరత్ర సంబంధించినటువంటి అన్నీ కూడా ఆన్లైన్లోనే చెల్లింపులు చేసి సదరు ఎవరైతే ఉన్న యజమాని ఉన్నారో యజమానికి ఆన్లైన్ ద్వారానే చెల్లింపులు చేసుకోవడానికి సులభతరం చేసింది ఇటు కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన కూడా విధి విధానాలు కూడా ఖరారు చేసి వెబ్సైట్లో కూడా దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు కూడా పెట్టడం జరిగింది. మరి దీంతో పాటు ఇటు పలువురు ఇటు గూడ్స్ రవాణా శాఖకు సంబంధించినటువంటి రవాణా వాహనదారులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాంతోపాటుగా మరికొంతమంది ప్రజలు కూడా ఇప్పుడు ఏదైతే రవాణా శాఖకు సంబంధించినటువంటి ఇటు ఆర్టీఓ కార్యాలయం ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఏజెంట్ల దళారీ వ్యవస్థను రద్దు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఇదే క్రమంలోనే ఇదే ముఖ్యమంత్రి నిర్ణయంతో ఈ క్రమంలో దళారీ వ్యవస్థను రద్దయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలకు, వాహనదారులకు ఎంతో మేలు చేకూరుతుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి విన్నపాన్ని మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మరి వారు ఏమైనా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటే ఉందా అనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ.